విషయం ఏంటంటే ఇప్పుడు ఇవి పైల్స్ అనేది, హెమరాయిడ్స్ అనేది ఇది కూడా ఒక టైప్ ఆఫ్ వ్యారికోసే, వ్యారికోస్ డిసీజ్ అంటాం. కానీ అతి భయంకరమైన వ్యారికోసిటీస్ ఏంటంటే కాళ్ళల్లో వచ్చేటటువంటి రక్తనాళాలు ఉబ్బిపోవడం. ఈ కాళ్ళ లోపల కొంతమందికి ఒక కాళ్ళలో, కొంతమందికి రెండు కాళ్ళల్లో బయటికి ఇంత పెద్ద పెద్ద నరాలు కనపడుతుంటాయి, తాళ్ళలాగా టార్చర్లాగా కనపడుతుంటాయి. మీరు చూసే ఉంటారు చాలామందికి. ఆ రక్తనాళాలు ఎప్పుడైనా ఒక చిన్న గాయం జరిగింది అంటే రక్తం ఆగకుండా ప్రవాహం పోతూనే ఉంటుంది. ఓసారి మనిషి షాక్లో కూడా వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. అటువంటి జాగ్రత్త, అటువంటి నరాలు ఉబ్బిపోయి ఉన్నప్పుడు వాటిని వెంటనే తగు జాగ్రత్త తీసుకొని వైద్యం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఇవి కాళ్ళ లోపల ఎక్స్టర్నల్ హెమరాయిడ్స్ అని, ఇంటర్నల్ హెమరాయిడ్స్ అని రెండు రకాలుగా హెమరాయిడ్స్ ఉంటాయి. అంటే ఈ వ్యారికోసిటీస్ అంటాయి. ఇవి పాదం దగ్గర నుంచి మొదలుకొని గ్రోయిన్ అంటే ఈ పైభాగం వరకు, తొడ పైభాగం వరకు కూడా ఈ నరాలు ఉబ్బిపోయి ఉంటాయి. ఒక సైడే కావచ్చు, రెండు సైడ్ కూడా కావచ్చు. మొత్తం ఇంటర్నల్ ఎక్స్టర్నల్ అంటే అందులో కాలు లోపల ఉన్నటువంటి రక్తనాళాలు, బయట ఉన్నటువంటి రక్తనాళాలు ఇవి ఉబ్బుతాయి. ఉబ్బటానికి కారణం ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి వాల్వ్స్ దెబ్బతినటం వల్ల. వాల్వ్స్ దెబ్బతినటం వల్ల రక్తం బయటికి పంపు కాక, పైకి పంపు కాక, గుండెకి పోవాల్సిన రక్తాన్ని పైకి పంపించలేక అక్కడే నిలబడిపోయి ఉంటాయి. పడుకుంటే తగ్గిపోతుంది. కాలు కింద పడుకొని కాళ్ళు పైకి పెట్టి మెత్త మీద పెట్టి పడుకుంటే వెంటనే నరాలన్నీ కనపడకుండా పోతాయి. నిలబడితే మాత్రం మళ్ళీ రక్తం నిండిపోయి వ్యారికోసిటీస్గా ఏర్పడుతుంటాయి. ఇలా ఏర్పడటానికి కారణం దాంట్లో లోపల ఉన్నటువంటి వాల్వ్స్ దెబ్బతినటం వల్ల. ఇలా ఉంటే మాత్రం ఓసారి ఇవి దెబ్బ తగలొచ్చు, దాంతో బ్లీడింగ్ కావచ్చు, లేదా అలాగే ప్రెజర్ ఎక్కువై, ప్రెజర్ ఎక్కువై స్కిన్ దెబ్బతిని అక్కడ పుండు ఏర్పడి ఆ పుండు తర్వాత అది కూడా పగిలి అక్కడి నుంచి రక్తం పోయే అవకాశం ఉంటుంది. కాలు దీంట్లో మైక్రో వ్యారికోసిటీస్ అని, మ్యాక్రో వ్యారికోసిటీస్ అని రెండు రకాలైనటువంటి విషయాలు కూడా ఉంటాయి. ఇవి రాకుండా ఉండడానికి చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది వెంటనే గుర్తించాలి. గుర్తించకపోయినట్లయితే ఒక్కోసారి అందులో రక్తంలోని దాంట్లో రక్తం గడ్డగట్టి, ఆ గడ్డగట్టిన రక్తం ఒక్కసారి బయటికి వెళ్ళి గుండెకి పోయి అది ఊపిరితిత్తుల్లో చేరి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. దీన్నే ఇది ఎంబోలిజం అంటారు. ఈ రక్తం గడ్డగట్టిన రక్తం రక్తనాళాల నుంచి బయటికి వెళ్ళిపోయి రక్త ప్రవాహంలో ప్రవేశించి ఊపిరితిత్తుల్లోకి ప్రవేశించి ఊపిరితిత్తుల్లోని ఊపిరాడక గుండె ఆగిపోయే పరిస్థితి ఏర్పడే ప్రమాదం కూడా ఉంటుంది. ఇది చాలామంది మీరు చూసే ఉంటారు. వ్యారికోసిస్ వచ్చినప్పుడు దానికి ఎక్సర్సైజ్ చేయకూడదు, బ్యాండేజ్ కట్టకూడదు, ఓన్లీ మందులు వాడాలి, ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ చేయాలని చెప్పని చెప్తుంటారు. దీనికి వ్యారికోసిస్ వచ్చినప్పుడు మాత్రం ట్రీట్మెంట్ ఉంటుంది. దాంట్లో రక్తకణాలలో గడ్డలు కట్టినట్టుగా ఒకవేళ స్కాన్ చెప్పినట్లయితే స్కాన్ చేయించాలి. స్కాన్ చేస్తే స్కాన్ లోపల డాప్లర్ స్టడీ అంటాం, డాప్లర్ స్కాన్ స్టడీ అంటాం. ఇది ఆర్టేరియో వీనస్ అంటే రక్తనాళాలు, ఈ గుండెకు తీసుకుపోయే రక్తనాళాలు, తర్వాత గుండె నుంచి రక్తం తీసుకెళ్లే రక్తనాళాలు, వాటిని సిరలు ధమనులు అని రెండు ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి అల్ట్రాసోనోగ్రఫీ జరుగుతుంది. అల్ట్రాసోనోగ్రఫీ లోపల దీంట్లో ఈ బయట ఉన్నటువంటి వీనస్ వ్యారికోసిస్లో ఉన్నటువంటి రక్తం గడ్డగట్టి ఉన్నట్లయితే దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు వేరే ఉంటాయి. అది దానికి వెంటనే జాగ్రత్తలు ఏమిటంటే, రక్తనాళాలలో రక్తం గడ్డగట్టి ఉంది అని అంటే దాన్ని తొందరపడి పట్టి కట్టడం కానీ, ఎక్సర్సైజ్ చేయడం కానీ, వాటి మీద కాళ్ళు పిసకటం కానీ, ఒత్తడం కానీ చేయకూడదు. చేసినట్లయితే అందులో ఉన్నటువంటి గడ్డలు కట్టిన రక్తం రక్తంలోకి ప్రవేశించి గుండెకు వెళ్ళి అక్కడ ఊపిరితిత్తులను బ్లాక్ చేసేసి గుండె హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అటువంటి చేయకుండా జాగ్రత్తగా వాటిని కరిగించే ప్రయత్నం చేస్తానికి మందులు వాడతారు. ఇది పద్ధతి, ఒక పద్ధతి. రెండో పద్ధతి ఏంటంటే ఈ మళ్ళీ మళ్ళీ ఇటువంటి గడ్డలు గడ్డగట్టిన రక్తం గుండెకు పోకుండా ఉండడానికి కానీ కిందన ఐబిఎస్ అనే దాంట్లో జాలి వేస్తారు, ఒక జాలి మెష్ అనేది వేస్తారు. అది కూడా ఒకసారి ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వ్యారికోసిస్ని తీసేయవలసినటువంటి అవసరం చాలా అవసరం. వీటికి ముఖ్యంగా రకరకాల వైద్యం కూడా ఉంది. దీంట్లో ఏంటంటే ఒకటేమో వ్యారికోస్ వీన్స్ లోపలికి స్క్లీరోజింగ్ ఏజెంట్స్ అని కొన్ని మందులు ఉంటాయి. అవి ఇచ్చేసేస్తే అది ఆ నరం అనేది ష్రింక్ అయిపోతుంది, గుంజుకుపోయి మూసుకుపోతుంది. అలాంటి విధంగా స్క్లీరోజింగ్ ఏజెంట్ అని చెప్పి ఒక విధంగా కొన్ని మందులు ఇచ్చి వాటిని దాన్ని ఆపేస్తారు. రెండవది సర్జరీ. ఆ వెరికోస్ వీన్స్ని తీసేయడమే, ఆపరేట్ చేసేసి మొత్తానికి మొత్తమే తీసేయడం వల్ల వ్యారికోస్ అనేది తగ్గిపోతుంది. మూడవది ఈ మధ్యన వచ్చిన కొత్త పద్ధతి ఏంటంటే లేజర్ సర్జరీ అంటూ ఒకటి వచ్చింది. లేజర్ ఒకసారి first time, second stage, third stage అంటూ ఒక్కొక్కసారి అవసరం పడితే ఒకసారి వైద్యం చేస్తే మంచిగా అయిపోతుంది, ఇంకోసారి రెండోసారి చేయవలసిన అవసరం కూడా పడుతుంది, ఒక్కొక్కసారి మూడోసారి కూడా చేయవలసిన అవసరం పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీనికి ఏ సమయంలో ఏ వైద్యం చేయాలనేది నిర్ణయం చేసి దానికి సమయం స్టెప్ తీసుకున్నట్లయితే అది మంచిగా అయిపోతుంది. కాకపోతే వ్యారికోస్ వీన్స్ ఎప్పటికైనా ప్రమాదమే. అది ఉండటం వల్ల ఒక్కొక్కసారి దెబ్బ తగిలితే ఊళ్ళల్లో ఉన్న వాళ్ళకు, దవాఖానకు దూరంగా ఉన్న వాళ్ళైతే విపరీతంగా రక్తం పోతూ ఉంటే దానికి వెంటనే జాగ్రత్తలు తీసుకోవాలి. కాళ్ళు పైకి లేపేసి బ్యాండేజ్ కట్టినట్టయితే రక్తం ఆగిపోతుంది. ఆగినప్పుడు వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళి చూపిస్తే దానికి తగ్గట్టుగా సమయానికి ఆ టెస్టులు చేసి దానికి ఏం చేయవలసి ఉంటే అది చేసి దాన్ని వెంటనే కంట్రోల్ చేస్తారు. ఇది ఈ వ్యారికోస్ వీన్స్ అనేది ఇవి మైక్రో అనేది ఇంకా కొంచెం ఉంటుంది. ఆ మైక్రోస్ అనేది వాటికి వైద్యం చేయాలంటే చాలా కష్టం. కాబట్టి దానికి కూడా సంబంధించినటువంటి వైద్యం చేయాలని అంటే ఎంతో ప్రయత్నం చేసేసి వ్యారికోస్ని మాత్రం కంప్లీట్గా చేయాల్సి వస్తుంది.
ట్రీట్మెంట్ చేయనట్లయితే కాళ్ళకు పుండ్లు అయ్యే అవకాశం ఉంటుంది. రెండు కాళ్లకు వ్యారికోస్ వీన్స్, వ్యారికోస్ అల్సర్స్ అంటారు. ఈ వ్యారికోస్ అల్సర్స్ ఒకసారి ఏర్పడి అంటే అవి అసలు ఎప్పటికీ మానవు. ఆ వ్యారికోస్ వీన్స్ ట్రీట్మెంట్ చేస్తేనే, వాటిని పూర్తిగా బాగు చేస్తేనే అప్పుడు ఆ వ్యారికోస్ అల్సర్స్ మానిపోతాయి. మరి ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకని వ్యారికోస్ ట్రీట్మెంట్ అనేది సింపుల్గా అనిపించవచ్చు, కానీ ఒకసారి ప్రాణానికే ప్రమాదంగా ఉంటుంది. కాబట్టి ఇంటెన్సివ్ కేర్లో పెట్టి ట్రీట్మెంట్ ఇచ్చే అవసరం కూడా రావచ్చు. ఇటువంటి సమస్యని వెంటనే ఆ బిగినింగ్లోనే, స్టార్టింగ్ పాయింట్లోనే వ్యారికోస్ మీరు గుర్తించుకొని వాటికి తగు వైద్యం చేయించుకొని దాన్ని కాళ్ళని కాపాడుకుంటే జీవితకాలం ఏ సమస్య ఉండకుండా ఉంటుంది. లేనట్లయితే చాలా కష్టాలు, కట్లు కట్టుకోవడం, లేకపోతే మందులు వాడుతూ ఉండడం, రకరకాలుగా ప్రయత్నాలు చేయడం, ఎన్నో బాధలు పడటం జరుగుతూ ఉంటుంది. ఆఖరికి పుండ్లు పడ్డ తర్వాత ఒకసారి ఆ పుండ్లలో చిన్న చిన్న పురుగులు పడే అవకాశం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ ముందు జాగ్రత్త తీసుకొని వైద్యం చేసుకోవడం చాలా అవసరం. ఈ వ్యారికోసిటీస్ అనేది విషయం లోపల కాలు పై భాగంలో ఉన్నటువంటి రక్తనాళాలు మనకు కనపడతాయి. లోపల ఉన్నటువంటి డీప్ వీన్స్ అంటే కాళ్ళు లోపల భాగంలో ఉన్నటువంటి ఈ వీన్స్ అనేది గుండెకు తీసుకెళ్లే రక్త నాళాలు అవి ఎంత ఉబ్బిపోయినాయి, ఎంత వాసిపోయినాయి అనే సంగతి మనకు తెలియదు. కానీ అక్కడక్కడ ఆ డీప్ లోపల ఉన్నటువంటి రక్తనాళాలకి బయట ఉన్న రక్తనాళాలకి జంక్షన్ పాయింట్స్ ఉంటాయి. అన్నీ దానికి దీనికి కనెక్షన్ పాయింట్స్ ఉంటాయి. ఈ కనెక్షన్ పాయింట్స్ చెడిపోవడం వల్ల కూడా ప్రమాదం ఉంటుంది. కాబట్టి దీన్ని ఏం చేస్తారంటే బయట ఉన్నటువంటి దెబ్బతిన్నటువంటి వ్యారికోస్ వీన్ మనకు కనిపించే వ్యారికోస్ మాత్రమే నరాన్ని మొత్తం మొత్తం తీసేసినా ఏం ప్రమాదం లేదు. ఎందుకంటే లోపల రక్తనాళం అది మళ్ళీ మంచిగానే పనిచేస్తుంది. కాబట్టి లోపల రక్తనాళాన్ని మనం కాపాడుకోవాలి. దాన్ని కాపాడుతూనే దానికి జాగ్రత్త తీసుకుని ఈ పైన కనపడే వ్యారికోస్ని మాత్రం తీసేయవచ్చు. ఇది మొత్తం తీసేయాల్సి వస్తుంది. మొదటి నుంచి అది ఎంతవరకు డ్యామేజ్ అయిందో అంతవరకు మొత్తం తీసేసినట్లయితే అప్పుడు అది బాగుపడుతుంది. అలా తీయలేని పరిస్థితి లోపల ఒక్కోసారి లేజర్ కూడా చేస్తారు. లేజర్ కూడా చేస్తే కూడా ఒక్కోసారి ఫెయిల్ అయిపోతుంది. కాబట్టి దీన్ని అన్ని రకాలుగా ఆలోచించి ఎప్పుడు ఏ సమయంలో ఏ వైద్యం చేయాలనో ఆ వైద్యం చేస్తేనే ఆ వ్యారికోస్ అనేది పర్మనెంట్గా శాశ్వతంగా దానికి ట్రీట్మెంట్ లభిస్తుంది.